ఆర్బర్ ఆస్థానంలో చతురుడు, సమయస్ఫూర్తి కల బీర్బల్ ఉన్నాడు. ఒకసారి బీర్బల్ను పిలిచి ఒక వారం రోజుల్లో నాకు ఎద్దుపాలు తెప్పించు, లేనిచో కారాగారం తప్పదు అన్నాడు ఆర్చర్. ఎద్దుపాలు, అది వారం రోజుల్లో ఎలా సాధ్యం? సాహసించి అక్బర్తో చెప్పే ధైర్యం లేదు. నీరసంగా ఇంటి ముఖం పట్టాడు బీర్బల్. ఎండ మండిపోతుంది. గొంతు దాహంతో పిడచ కట్టుకపోతుంది. బీర్బల్ ఇల్లు చేరి మంచి నీళ్లు తాగి కూర్చున్నాడు. భార్య వచ్చి ఏమండి, ఏంటి అలా ఉన్నారు అని అడిగింది. ఆలోచనలో ఉన్నా. ఎలా చెప్పను, అక్బర్ చక్రవర్తి వారం రోజుల్లో ఎద్దు పాలు తెమ్మన్నాడు, లేనిచో ఖైదు చేస్తానన్నాడు అంటూ భార్యతో అసలు విషయం చెప్పాడు అక్బర్. భార్య ఆశ్చర్యపడి ఏంటి, ఎద్దు పాలు కావాలంట అని ఆలోచించింది. బీర్బల్ భార్య సమయస్ఫూర్తిగా ఆలోచించగలదు. బీర్బల్ కూడా ఎలాంటి సమస్యనైనా భార్యతో చెప్పి సలహాలు తీసుకుంటాడు. బీర్బల్ భార్య ఆలోచించి, మీరు బయటకు రాకండి, ధైర్యంగా ఉండండి, ఎద్దు పాలు నేను తెస్తాను అంటూ బీర్బల్ చెప్పి ఈడిచిన బట్టలు ఓమూట కట్టుకుని బయలుదేరింది. అంతఃపురానికి వెళ్లేదారిలో ఓ పెద్ద చెరువు ఉంది. ఆ చెరువు దగ్గరకు వెళ్లి మురికి బట్టలు ఉతుకుతూ ఏడుస్తుంది పెద్ద పెట్టున. అంతఃపురానికి వెళ్తున్న రాజభటులు ఆమెను చూసి చెరువు దగ్గరకు వచ్చి, ఏమ్మా ఎందుకు ఏడుస్తున్నావు? నీకు ఏమి కష్టం వచ్చింది? మాతో చెప్పు అని బీర్బల్ భార్యను అడిగారు. అయ్యా, మా ఊరి మునసబు కొడుక్కి మగపిల్లాడు పుట్టాడు. ఆ మైల బట్టలు ఉతుకుతున్నాను. ఎంత ఉతికినా తరగటం లేదు అంటూ పెద్ద పెట్టున రోదించింది బీర్బల్ భార్య. ఆశ్చర్యంగా చూశారు భటులు. ఆమెను అంతఃపురానికి తోడ్కుని పోయారు. మహారాజా, మునసబు కొడుక్కి మగపిల్లాడు పుట్టాడట, ఆ బట్టలు ఉతకలేక ఏడుస్తున్నానని అంటుందీమే అని అంటూ ఆమెను రాజుగారి ముందు ప్రవేశపెట్టారు రాజభటులు. రాజు భిన్నుడై, అమ్మా, మగవాళ్లు ఎక్కడైనా పిల్లల్ని కంటారా? ఏంది? ఏమిటి నాటకం? గద్దించారు ఆర్బర్. మహారాజా, ఎద్దు పాలు ఇవ్వగాలేంది మగాడు పిల్లల్ని కంటే తప్పేంటి అని అక్బర్తో అడిగింది బీర్బల్ భార్య గడుసుగా. చక్రవర్తి అక్బర్కు తన తప్పేంటో తెలిసింది. బీర్బల్ విషయంలో తను చేసిన పొరపాటు అర్థమైంది. వెంటనే భటులతో అక్బర్ చక్రవర్తి మీరు వెళ్లి బీర్బల్ని తోడ్కుని రండి అంటూ ఆజ్ఞాపించాడు. బీర్బల్ భార్య, క్షమించండి, నేను బీర్బల్ భార్యనే, అయితే ఎద్దు పాలు తెమ్మన్నారు. ఆయన బెంగెట్టుకున్నారు. అది చూడలేక మీకు నిజం తెలియజేయాలనే ఇలా వచ్చాను, నేను బీర్బల్ భార్యను అంటూ తెలియచేసింది. ఆర్చర్ ఆవిద చతురతకు ముగ్ధుడై బీర్బల్, అక్బర్ దంపతులను మెచ్చుకుని సన్మానించాడు. బీర్బల్, ఆయన భార్య సంతోషంగా ఇంటి ముఖం పట్టారు.